చాలా సంతోషం మీ అందరినీ చూడడం. ఈరోజు జగనన్న ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని తలపెట్టాడు. మనకు తెలుసు కదా, ఒక సంవత్సరం అయిపోయింది తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి. చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ హామీలు ఇచ్చినాడు ఇవన్నీ కూడా మనకి ఎన్నికల ముందు తెలుసు. ఒక సంవత్సరం నుంచి నేను సూపర్ సిక్స్ అంటాడు, ఇంకోటి అంటాడు, ఏ ఊరికి పోతే ఆ ఊర్లో ఒక హామీ ఇస్తాడు. అంటే ఎన్ని వర్గాలు ఈ సమాజంలో ఉంటే అన్ని వర్గాలకు కూడా ఏదో ఒక రకమైన హామీ ఇచ్చి ఓట్లు వేయించుకోవాలనే ఒక లక్ష్యంతో ఆయన పనిచేయడం. ఒక మూడు సార్లు అప్పటికే ముఖ్యమంత్రి అయినాడు. ఆయనకు అన్ని విషయాలు తెలుసు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు అన్నీ కూడా బాగా తెలుసు. ఇన్ని తెలిసిన వ్యక్తి ఈరోజు చేతులెత్తి ఒక సంవత్సరం అందరికీ పంగనామాలు పెట్టినాడు. వెన్నుపోటు సరేలే, ఇంక వెన్నుపోటు ఆయన పెట్రేట్, అది ఎప్పుడైనా సరే ఇంక ఎవరినైనా వెన్నుపోటు పొడుస్తాడు ఆయన. అయితే ఈ పంగనామాలు పెట్టడం కూడా ఎంత అసహ్యంగా ఉందంటే ఇది ఓసారి చూస్తే మళ్ళీ ఆయన చెప్పుకుంటాడు, ఖజానా ఖాళీగా ఉంది, నేను ఆడ నుంచి తెచ్చియాలా, సంపద ఇప్పుడు సృష్టించిస్తా. సంపద ఎట్లా సృష్టిస్తాడు? ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన జేబులో నుంచి వస్తుందా, ఇంకోసారి నుంచి వస్తుందా, మన దగ్గర నుంచి వస్తుందా? ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు ఆయనకు. అయితే సంపద మటుకు సృష్టిస్తాడంట. అంటే ఏమైనా ప్రభుత్వ భూములు అమ్ముతాడో, ఇంకోటి అమ్ముతాడో, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి సంపద సృష్టిస్తాడో తెలియదు.
ఊరూరికి బెల్ట్ షాపులు ఆరారు ఉన్నాయి.
అవి సరే, అవి ఒక పక్క ఫుల్గా నడుస్తూనే ఉన్నాయి, ఎన్ని కావాలంటే అన్ని.
కరెంటు బిల్లు నూట యాభై వచ్చేది వెయ్యి వస్తుంది. ఏట్లా ఇసుకంతా కట్ చేస్తా అన్నాడు.
అంటే ఇసుక, మట్టి, మద్యము, కరెంటు బిల్లులు పెంచడము, నిత్యావసర
మా ఊర్లో అయితే ఐదు ఆరు ఆరు బెల్ట్ షాపులు.
కరెంటు బిల్లులు చాలా ఓవర్ సార్.
సరుకులు పెరగడము, ఇవన్నీ కూడా గతంలో బాధుడే బాధుడే అనే కార్యక్రమం పెట్టినాడు. ధరలు పెరిగినాయి అన్నాడు. ఇప్పుడు ఈయన హయాంలో ఎంత ధరలు పెరిగినాయి? అసలు సామాన్యుడు బతికేదానికే కష్టమవుతుంది, పనులు లేవు. ఉపాధి హామీ డబ్బులు ఆరు నెలలకు మూడు నెలలకు వస్తా అంటే ఏ రకమైన రొటేషన్ ఉంటుంది గ్రామాల్లో? ఎక్కడ కూడా పంటలు పండే పరిస్థితులు లేవు పోయిన సంవత్సరం. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన కేవలం చెప్పిన హామీలను నెరవేర్చకుండా లక్ష యాభై వేల కోట్లు అప్పు చేస్తాడు మళ్ళా ఏకంగా. ఎవరికి ఇచ్చినాడు ఈ డబ్బు అంటే చెప్పడు. అందుకే ఆయనకు ఒక లక్ష్యం ఉంది, ఆయనకు కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకుంటాడు. ఏ రకంగా ఇవ్వాలనో ఆయనకు బాగా తెలుసు. ఆ డబ్బులు ఎట్లా పోతాడో అందరికీ బాగా తెలుసు, ఎక్కడ ఖర్చు పెడతాడో తెలుసు. ఈ దీనిపైన మనం పోరాటం చేయాల్సిన పరిస్థితి అవసరము ఉన్నది. జగన్మోహన్ రెడ్డి గారు అందుకే ఒక సంవత్సరం తర్వాత ఒక కార్యక్రమం తీసుకొని చంద్రబాబు ఈ రాష్ట్ర ప్రజలను వెన్నుపోటు పొడిచాడు. ఈ వెన్నుపోటు కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకోవాలా, తద్వారా ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ మీరు ఈ సంవత్సరం మాకు ఇవ్వాల్సిన బాకీలు కట్టండి, మీరు చెప్పినారు ఎన్నికల్లో. అంతకుముందు రెండు మనకు రెండు బాకీలు ఉన్నాయి, మీకు గుర్తుందో లేదో, పాత బాకీలు మర్చిపోయినాం. ఏంటి రుణమాఫీ, రైతుకు రుణమాఫీ అని రెండు కంతులు బాకీ ఉన్నాడు. ఇంకోటి మహిళలకు డ్వాక్రా రుణాలు, పావలా ఏదో డ్వాక్రా రుణాలు మాఫీ అన్నాడు, ఇచ్చినాడు. దాంట్లో రెండు మూడు కంతులు బాకీ ఉన్నాయి, అవి బాకీ ఉన్నాడు.
సార్ విద్యా దీవెన కూడా బాకీ ఉన్నాడు సార్ పిల్లలకి.
ఈ బాకీలన్నీ ఎవరు కడతారు?
అవును సార్, అవును సార్, అవును సార్.
ఆ బాకీలు మర్చిపోండి అంటున్నాడు. ఈ కొత్త ఈ చెప్పినట్టు కూడా ఈ ఇప్పుడు ఈ సంవత్సరం మర్చిపోండి అంటున్నాడు. అంటే ఇటువంటి వ్యక్తి ఈరోజు పరిపాలిస్తున్నాడు. ఈయన అవసరమా ఈ రాష్ట్రానికి? ఈ రాష్ట్రానికి ఇంత మోసం చేసే వ్యక్తి అంటే రోజు మోసం చేస్తూనే ఉంటాడా?
అవసరం లేదు.
ఇంకా జీవితాంతం మనం రోజు నమ్మాల్సిందేనా? ప్రజల్లో చర్చ జరగాల. మీరు ప్రజల్లో కూర్చొని చర్చ పెట్టండి. ఇది మోసం చేసిన వ్యక్తి అయ్యా ఈయన, ఈయనకు అలవాటు ఉంది, గతంలో చేసినాడు, అవి మర్చిపోయినాడు, ఇప్పుడు మళ్ళా చేస్తున్నాడు, మళ్ళా మర్చిపోతున్నాడు. మనం బుద్ధి చెప్పాల్సిన టైం వస్తుంది. ఈరోజు ఏదో నాలుగు మెతుకులు వదిలేదానికి ఈ ఏదో తల్లికి వందనమో ఒక కార్యక్రమం ఇస్తాము అని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నాడు.
వందనం.
ఈ రెండు సిలిండర్లు ఎక్స్ట్రా ఇస్తా అని చెప్తా ఉన్నాడు.
ఫ్రీ సెలవు.
లేకుంటే ఇంకోటి ఇచ్చినా కూడా ఒక సంవత్సరం బాకీనే కదా, లాస్ట్ సంవత్సరం మళ్ళీ బాకీ పెట్టిపోతాడు కదా.
కరెక్ట్.
ఈ ఇతను బాకీ మనకు చాలా ఉన్నాడు. మనం తీసుకోవాల్సిన కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా తీసుకోవాలా, ప్రజల్లోకి తీసుకోవాలా. ఈ కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తూ సెలవు.
జై జగన్, జై జగన్.